East news tv అంతరంగాల కార్యక్రమానికి సంబంధించి ఈరోజు తన అంతరంగాన్ని ఆవిష్కరించేందుకు మురళీమోహన్ గారు మనతో ఉన్నారు. రాజమహేంద్రవరం పార్లమెంటు సభ్యులుగా దాదాపు రెండున్నర సంవత్సరాల పాటు పనిచేసిన మురళీమోహన్ గారు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో పోటీ చేశారు. స్వల్ప తేడాతో ఆయన పరాజయం పాలైనప్పటికీ పాలైనప్పటికీ దాదాపు ఐదు సంవత్సరాల పాటు నియోజకవర్గాన్ని కనిపెట్టుకుని ప్రతిపక్ష పాత్ర సమర్థంగా నిర్వహించి మళ్ళీ తిరిగి మంచి మెజార్టీతో కోస్తాలోనే ఒక మంచి మెజార్టీతో గెలుపొందిన సందర్భం మనం చూసాం. అదేవిధంగా మురళీమోహన్ గారు మా అసోసియేషన్ తరపున కూడా ఒక సినిమా ఇండస్ట్రీకి ఒక వెన్నెముకగాను గుండెకాయగా ఉన్న వ్యక్తి. ఎంతోమంది వేలాది మంది ఆర్టిస్టులకి ఆయన జీవనదానం చేశారు. అదేవిధంగా విద్యా ట్రస్ట్ను ఏర్పాటు చేసి కొన్ని వేల మంది విద్యార్థులను కూడా చదివిస్తున్న మురళీమోహన్ గారి అంతరంగ కార్యక్రమానికి మనతో పాల్పంచుకునేందుకు ఇచ్చేసినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం మురళీమోహన్ గారు.
నమస్కారం.
సార్, ఇప్పుడు ఎట్లాంటి కార్యక్రమాలు ఇక ముందు తీసుకొని ఉన్నారు? దాదాపు రెండున్నర సంవత్సరాలు మీ టెన్యూర్ అయింది. ఇప్పటి వరకు ఏం చేశారు రాజమహేంద్రికి?
ఒక పార్లమెంట్ సభ్యుడిగా నా బాధ్యత ఏమిటో తెలుసుకొని నా కాన్స్టిట్యున్సీకి ఏమేం చేయగలను, ఇక్కడ అవసరాలు ఏమిటి, ఎందుకంటే పార్లమెంట్ సభ్యుడు అనగానే కేంద్రానికి సంబంధించిన కార్యక్రమాలు చేయగలను తప్ప రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్యేలు చూస్తారు. అయినప్పటికీ అలా అని చెప్పి మా బాధ్యత కాదు అన్నాను. ఎమ్మెల్యేలు కూడా వెంట పెట్టుకుని ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తాం, ముఖ్యమంత్రి గారితో మా కాన్స్టిట్యున్సీలో ఫలానావి కావాలంటే అని చెప్పడం, ఆయన ఇవ్వటం అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. డే టు డే చేసేవన్నీ కూడా ఎమ్మెల్యేలు చూస్తుంటారు. మేము చూసుకునేది కూడా ఎంతవరకు central schemes, central government, state గవర్నమెంట్కి వచ్చే ఇవి వాటి గురించి ఎక్కువ చూసుకుంటాం. ముఖ్యంగా మన రాష్ట్రం ఒక అసంఘటితమైన పద్ధతిలో విభజన జరిగింది, చాలా అన్యాయంగా జరిగింది విభజన. ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేది మీకు అందరికీ తెలుసు, వాళ్ళని ప్రత్యేకంగా చెప్పక్కర్లా. కేవలం ఆ రోజున అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తమ స్వార్థ ప్రయోజనం కోసమని చాలా చాలా తప్పుడు రకంగా, అంటే ఆ మాట అనకూడదు, కేవలం స్వార్థం గురించి ఆలోచించారే తప్ప ఒక రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేసినప్పుడు ఆలోచించాల్సిన ఎన్నో సమస్యలు ఉంటాయి. వాటి ఏమి గురించి కూడా ఆలోచించకుండా ఆ రోజున అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా బయటికి పంపించేసి, ప్రజలందరినీ కూడా వెనక్కి పంపించేసి, తలుపులన్నీ కూడా వేసేసి, మెజారిటీ కూడా లేకుండా పాస్ చేసేసి రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేశారు. అది అందరూ కూడా షాక్, ప్రతి ఒక్కరికి కూడా ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఊహించలేక ఇది జరుగుతుందని. ఎందుకంటే తెలుగు వాళ్ళందరూ కలిసి ఒక రాష్ట్రంగా ఉండాలి అని చెప్పి రాష్ట్రంగా చేసి ఏం చేస్తూ ఉంటే విభజన ఎలా జరుగుతుంది అసలు? కేంద్రంగా మనకి రాష్ట్రాలను రాష్ట్ర ముఖ్యపట్నంగా హైదరాబాద్ ఉన్నప్పుడు హైదరాబాద్ కోసంలో మన ఇండస్ట్రీస్ అన్నీ కూడా దాన్ని ఒక ఇంటర్నేషనల్ సిటీ చేయాలని చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ చుట్టుపక్కలే ఇండస్ట్రీస్ అన్నీ కూడా పెట్టించడం జరిగింది.
ఇన్కమ్ అంతానే మనకి హైదరాబాద్ నుంచి ఉంది. Eighty percent seventy five percent income is from Hyderabad. మిగిలిన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అటు తెలంగాణలో మిగిలిన జిల్లాలో కానీ ఇక్కడ కానీ వస్తాను. రాష్ట్ర విభజన జరిగినప్పుడు హైదరాబాద్ వాళ్ళకి ఇచ్చేసి మనకి ఏమీ లేకుండా, మనకి రాజధాని లేకుండా, ఏమీ లేకుండా, ఇన్కమ్ లేకుండా, సోర్సెస్ లేకుండా మనం పంపించేశారు. అంటే మనకి నుంచోటానికి నీడ లేదు, కూర్చోడానికి కుర్చీ లేదు, ఉండటానికి ఇల్లు లేదు, చేయడానికి ఉద్యోగం లేదు, రా ప్రభుత్వాన్ని నడిపించడానికి ఆదాయం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మనం నడి రోడ్డు మీద నిలబడ్డాం. ఏమిటిది అని షాక్ నుంచి తేరుకోవడానికి మనకి చాలా రోజులు పట్టింది. ఏది ఏమైనా ఓసారి అనుకోని కష్టం వచ్చినప్పటికీ కూడా ఆ కష్టాన్ని ఎలా ధైర్యంగా ఎదుర్కోవాలి అనేదే నిజమైన నాయకుడికి ఛాలెంజ్. అలాంటి ఛాలెంజ్నే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకొని ఆ రోజు నుంచి ఈ రోజు కనీసం కూర్చోడానికి లేకపోతే తన బస్సులోనే ఉండి మరి కావాల్సిన కూడా ముందు అసలు ఎక్కడ పెట్టాలి, రాజధాని ఎక్కడ పెట్టాలి, రాజధాని పెట్టాలంటే ఎన్ని ఎంత ల్యాండ్ కావాలి, ఈ ల్యాండ్ ఎక్కడి నుంచి వస్తాయి, ల్యాండ్ కొనడానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, కేంద్రం ఎంత ఇస్తుంది అనే దాని మీద ఆలోచించి చాలా తెలివిగా ఆయన రైతులకందరికీ కూడా విజ్ఞప్తి చేసి ఇలాంటి పరిస్థితులు వచ్చాం మనం, మరి రాష్ట్రంలో సెంటర్ పాయింట్గా ఉన్నది విజయవాడ, గుంటూరు ఈ మధ్యలోనే ఉంది. ఈ ప్రదేశంలో కనుక క్యాపిటల్ కట్టేటట్లయితే ఇటు విజయవాడ, గుంటూరు, మంగళగిరి, తెనాలి ఇవన్నీ కూడా కలిపేసి ఒక పెద్ద సిటీ చేయడానికి అవకాశం ఉంటుంది. మనకి పెద్ద సిటీలు లేవు. తెలంగాణ ఉందంటే హైదరాబాద్ ఉంది, మరి తమిళనాడు ఉందంటే చెన్నై ఉంది, కర్ణాటక ఉందంటే బెంగళూరు ఉంది, వెస్ట్ బెంగాల్ చూసుకుంటే వాళ్ళకి కలకత్తా ఉంది. అలా మనకి ఏది లేదు, ఒక్క సిటీ కూడా లేదు. మన వైజాగ్, మనకున్న సిటీలు వైజాగ్, విజయవాడ, లేకపోతే నెల్లూరు, తిరుపతి, ఇవన్నీ కూడా సిటీస్ కింద పెద్ద సిటీగా చెప్పుకోవడానికి లేదు. అలాంటిది ఇక్కడ కనుక క్యాపిటల్ పెట్టితే ఇవన్నీ కూడా కలిపి ఒక మంచి సిటీ ఫ్యూచర్లో చేయడానికి అవకాశం ఉంటుందని సెంటర్ పాయింట్గా అటు రాయలసీమ వాళ్ళకి కానీ ఇటు ఉత్తరాంధ్రప్రదేశ్ వాళ్ళకి కానీ అందరికీ కూడా సెంటర్ ప్లేస్గా ఉంటుందని కూడా ఆలోచించి అక్కడ పెడదామని అనుకున్నారు. అయితే అక్కడ ల్యాండ్ కాస్ట్లు విపరీతమైన కాస్ట్, ఎందుకంటే చాలా ఫర్టైల్ ల్యాండ్స్ అవన్నీ కూడా మూడు పంటలు పండే ఫర్టైల్ ల్యాండ్స్. అక్కడ ఈ చంద్రబాబు నాయుడు గారు రైతులందరికీ ఒక విన్నపం చేశారు, వాళ్ళు ఇలాంటి కష్టాల్లో మనం ఉన్నాం, మనం ఒక మంచి రాజధాని కట్టుకోవాలంటే మీరందరూ సహకరిస్తేనే మేము చేయగలుగుతాం, లేకపోతే చేయలేమని చెప్పి మీరు మీ ల్యాండ్ ఇవ్వమంటే వాళ్ళు ఇస్తే మేము డెవలప్మెంట్కి తీసుకున్నట్టుగా తీసుకొని దాన్ని అభివృద్ధి పరిచి అందులో ఒక్కొక్క ఎకరానికి మీకు పన్నెండు వందలుగా చేసినప్పుడు మీకు ఇస్తాం. ఇవన్నీ ఇవ్వటానికి మీకు కొంచెం టైం పడుతుంది, మూడేళ్ళు నాలుగేళ్ళు పడుతుంది. ఈ మూడు నాలుగేళ్ళు కూడా మీకు సంవత్సరానికి ఎంత అని చెప్పి కౌలు కూడా మీకు పే చేస్తామని చెప్పి ఒక మంచి స్కీమ్ పెట్టి అనౌన్స్ చేయంగానే రైతులందరూ కూడా చాలా పెద్ద మనసు చేసుకొని ముప్పై ఐదు వేల ఎకరాలు దానికి డెవలప్మెంట్కి ఇచ్చారు. ఇది చాలా అపూర్వం, ప్రపంచంలో ఎక్కడ ఇంతకు జరగల. మరి ఇది జరగనివ్వకుండా ఉండటం కోసమని అపోజిషన్ పార్టీలు వాళ్ళు వచ్చే రకరకాలుగా రైతుల్ని చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళందరూ ఒకటే సమాధానం చెప్పారు వాళ్ళకి, మాకు చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం ఉంది, మాకు మా రాజధాని నిర్మించుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది, ఇలాంటి అవకాశం మాకు వచ్చినందుకు మా ల్యాండ్లు పోయినా పర్వాలేదు, మేము సాక్రిఫైస్ చేసి ఇస్తున్నాం, మమ్మల్ని ఎవరు మీరు ఎవరు చెడగొట్టద్దు అని చెప్పి వాళ్ళందరినీ కూడా పక్కకి గెంటేసి ముప్పై ఐదు వేల ఎకరాలు ఇచ్చారు. మరి ఇవాళ అది ఇవ్వబట్టి ఇవాళ అక్కడ మనం ఒక క్యాపిటల్ కట్టుకోవడానికి ఇంకా పర్మనెంట్ బిల్డింగ్స్ కట్టుకోవడానికి టైం పడుతుంది. ఎక్కడో హైదరాబాద్లో ఉండి పరిపాలన ఇక్కడ చేయాలంటే అది జరిగే పని కాదని చెప్పి ముందు టెంపరీ బిల్డింగ్స్ అన్ని కూడా కట్టించేసుకొని రేపు రేపు లేదు ఎల్లుండి రేపటి నుంచే మూడో తారీఖు నుంచి మొత్తం అంతా కూడా ఇక్కడి నుంచి అమరావతి నుంచి వెలగపూడి అనే ఊరి నుంచి ఈ టెంపరీ బిల్డింగ్స్ కట్టిన దాంట్లోంచి పరిపాలన పూర్తిగా ఇక్కడి నుంచే చేసేటట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది. అది ఒక పెద్ద కార్యక్రమం. అలాంటి కార్యక్రమాలు చేపట్టిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కింది.
అంటే దాని మీద కూడా విమర్శలు వస్తున్నాయి కదండి, అంటే అమరావతి రియల్ ఎస్టేట్ చేశారు అనే ఆరోపణలకు సమాధానం ఏంటి సార్?
వస్తున్నాయి ఏమంటే ఆరోపించే వాళ్ళు ఎప్పుడూ ఆరోపిస్తూనే ఉంటారు. ఇది రియల్ ఎస్టేట్ ఆయన వ్యాపారం చేసుకుంటాడు, ఆయన ఏమైనా ఇల్లు కట్టుకుంటాడు, ఆయన ఏమన్నా లేకపోతే ప్లాట్లు అమ్ముతున్నాడు ఎవరికైనా. అది రియల్ ఎస్టేట్ ఎట్లా అవుతుంది? మనకి ఒక క్యాపిటల్ అంటే ఎలా కావాలి? ముందు అసలు సిక్స్ లేన్ రోడ్స్ కావాలి, స్ట్రైట్ రోడ్స్ కావాలి. క్యాపిటల్ నుంచి అటు ఉత్తరాంధ్రప్రదేశ్కి వెళ్ళాలన్నా, ఇటు రాయలసీమకి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా హైవేస్ ఉండాలి. ఇవన్నీ కూడా చేసుకుంటా ప్లాన్ చేసుకొని చేస్తున్నారు. తర్వాత ఒక పార్లమెంట్ కావాలి, ఒక అసెంబ్లీ కావాలి, ఒక రాజ రాజ్భవన్ కావాలి, ఒక హైకోర్టు కావాలి, ఇలాంటివి ఎన్నో కావాలి మనకి. ఇవన్నీ కాకుండా మనకి ప్లే గ్రౌండ్స్ కావాలి, తర్వాత హాస్పిటల్స్ కావాలి, కాలేజీలు కావాలి, ఎన్నో కావాలి. ఇవన్నీ కూడా సక్రమంగా రావాలి, జరగాలి అనుకుంటే అంత ల్యాండ్ ఉంటే తప్ప మనం చేయలేము. ఇవాళ మనం ఆలోచించేది ఇవాళ ఉన్న మన నలుగురు ఆఫీసర్లు వచ్చి ఇక్కడ కూర్చొని ఏం చేయడానికి యాభై ఎకరాలు ఉంటే సరిపోవచ్చు, వంద ఎకరాలు ఉంటే కూడా సరిపోవచ్చు కదా అని కొంతమంది విమర్శ చేశారు. ఎప్పుడూ కూడా ఒక ప్లానర్ అనేవాడు రాబోయే ఐదు వందల సంవత్సరాల గురించి ఆలోచించాలి తప్ప రేపు ఏంటి లేకపోతే పది వచ్చే పది సంవత్సరాల వరకు అని చెప్పి ఊహించకూడదు. దాన్ని ఒక ఇంటర్నేషనల్ సిటీగా చేయాలని చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. అలా చేయాలి అనుకుంటే అంత స్థలం కావాలి. దానికోసం ఇప్పుడు చాలామంది ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా ఇక్కడ మేము మెడికల్ యూనివర్సిటీస్ కడతాం, మెడికల్ సిటీలు కడతాం అని ఎంతోమంది వస్తున్నారు ఎన్నో రకాలుగా. ఇవన్నీ కూడా మనం వాళ్ళందరి సహకారం కూడా తీసుకొని దాన్ని ఒక అద్భుతమైన పట్టణంగా తీర్చిదిద్దబడుతుంది. వాస్తు ప్రకారంగా కూడా చాలా మంచి ఇది. ఎందుకంటే దానికి పడమరను మరి నైరుతి మూల అంతా కూడా కొండలు ఉన్నాయి, ఈశాన్య మూల ఇటు చూస్తే కృష్ణానది పారుతుంది, అన్ని రకాలుగా కూడా ఉంది. అక్కడ నెలకొల్పుకున్నటువంటి అమరావతి ఎప్పుడో ఎన్నో కొన్ని వేల సంవత్సరాల క్రితం అది క్యాపిటల్. అది అక్కడ ఆ రోజుల్లో దానికి ఒక గత చరిత్ర ఉంది.
ఆ చరిత్రలో ఉన్నటువంటి ఆ ఆ గత వైభవాన్ని తీసుకురావాలి అనే ఉద్దేశంతో చేశారు. అయితే ఇందులో సెంటర్ నుంచి రావాల్సిన మనకి అవకాశాల గురించి కూడా కొంచెం కాంట్రవర్సీ ఉన్నమాట వాస్తవం. ఆ రోజున ఫిబ్రవరి రెండు వేల పద్నాలుగులో అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ గారు రాజ్యసభలో చెప్పారు, ఆంధ్రప్రదేశ్కి విడి విడిపోయిన ఆంధ్రప్రదేశ్కి ఐదు సంవత్సరాల పాటు స్పెషల్ కేటగిరీ ఇస్తామని చెప్పి ఆయన రాజ్యసభలో అనౌన్స్ చేశారు. ఆ అనౌన్స్ చేసిన రోజున అదే ఆ రాజ్యసభలో అపోజిషన్ పార్టీలో ఉన్నటువంటి వెంకయ్యనాయుడు గారు కానీ అరుణ్ జైట్లీ గారు కానీ ఐదు సంవత్సరాలు ఒక పక్కకు చాలదు, మూలకు చాలదు, వచ్చి ఇండస్ట్రీ.